Hyderabad నాంపల్లిలో ఏసీబీకి చిక్కారు town planning deputy director Jaganmohan. యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయారు. నల్గొండ జిల్లా చెల్మెడ గ్రామానికి చెందిన వేమిరెడ్డి జితేందర్ రెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థం సొంతూరులో ఫంక్షన్ హాల్ నిర్మాణం కొరకు డీటీసీఈపీ లేఅవుట్ పర్మిషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అన్ని రకాలుగా సక్రమంగా ఉన్నప్పటికీ పర్మిషన్ ఇవ్వకుండా డిప్యూటీ డైరెక్టర్ జగన్మోహన్ తొంభై వేలు డిమాండ్ చేశారు. పలుమార్లు ఆఫీస్ చుట్టూ బాధితుడు తిరిగారు. చివరికి యాభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. డబ్బులిస్తేనే పర్మిషన్ ఇస్తానని, లేకుంటే లేదు అనడంతో బాధితుడు జితేందర్ రెడ్డి ఏసీబీని ఆశ్రయించారు. అధికారిపై కేసు నమోదు చేసినట్లు, రెండు బృందాలు అతని ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు.
D T C P office, Directorate of Town and Country Planning ఆఫీస్లో మన ఒక డిప్యూటీ డైరెక్టర్ గారు యాభై వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వేమిరెడ్డి జితేందర్ రెడ్డి అని చెప్పేసి చెల్మెడ గ్రామానికి సంబంధించిన వ్యక్తి వారి తండ్రి జ్ఞాపకార్థము ఒక ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి పర్మిషన్ అప్లై చేస్తే దాని గురించి యాభై వేల రూపాయలు డిమాండ్ చేశాడు. ప్రారంభంలో తొంభై వేలు డిమాండ్ చేస్తే దాని గురించి రోజు పద్దెనిమిదో తారీఖు నుండి డైలీ రావడం, కలవడము, బతలాడుకోవడం చేస్తుంటే బార్గెనింగ్ చేయగా చేయగా లాస్ట్కి యాభై వేలకు బేరం కుదిరితే ఇవాళ అతను యాభై వేలు తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వాళ్ళు వచ్చి పట్టుకోవడం జరిగింది.